Star మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లుగా అయితే, ఇంకా అసలు విషయానికి వస్తే అన్ని సీజన్లతో పోల్చుకుంటే బిగ్ బాస్ సీజన్ నైన్ చాలా డిఫరెంట్గా ప్లాన్ చేశారు బిగ్ బాస్. అందులోని సోమవారం అంటే నామినేషన్ ప్రక్రియ ఓ రేంజ్లో ఉంటుందని మనందరికీ తెలిసిందే. అయితే ఎవరు ఊహించలేని విధంగా తనుజ అయితే ఈ వారం భరణిని నామినేట్ చేసింది. ఇంకా తనుజ భరణిని నామినేట్ చేసి చెప్పిన రీజన్ ఏమిటంటే, భరణి గారు నేను హౌస్ లోపలికి వచ్చినప్పటి నుండి నేను మీతోనే ట్రావెల్ చేశాను, అందరికన్నా పోల్చుకుంటే మీతోనే నాకు చాలా మంచి బాండింగ్ ఉంది. సో అలాంటిది మీరు ఎప్పుడైతే దివ్య వచ్చిందో అప్పుడు నాతో మానేసి మీరు దివ్యతో క్లోజ్ అయ్యారు. అయినా సరే నేను ఎప్పుడు కూడా బాధపడలేదు. కానీ మీరు మళ్ళీ కూడా చేసిన తప్పే చేసుకుంటూ వెళ్ళిపోతే నేను చూస్తూ ఉండలేను కదా. ఎందుకంటే మీరు నా మనోభావాలతో దెబ్బ కొట్టారు కాబట్టి. అలాగే మరొక మొన్న ఏదైతే జరిగిందో క్యాప్టెన్సీ టాస్క్లో మీరు కావాలనే మీరు సపోర్ట్ చేయలేదు నాకు, మీరు సేఫ్గా వెళ్ళిపోయారు. అయినా మరొకసారి రీఎంట్రీ ఇచ్చిన తర్వాత నీ గేమ్ నువ్వు ఆడాలి, కానీ నీ గేమ్ కూడా దివ్యానే ఆడుతుంది, ప్రతి విషయంలో నీ గురించి తనే మాట్లాడుతుంది అంటూ బాండ్స్ లేదు ఏమీ లేదు, ఈసారి పగలగొట్టేస్తాను అంటూ భరణిని అయితే ఇంకా తేల్చి చెప్పేసి నామినేట్ చేయడం జరిగింది. ఇంకా ఈ వారం తనుజ భరణిల మధ్య బిగ్ ఫైట్ జరిగింది. ఇంకా ఒక్కసారిగా హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ కూడా ఒక్కసారి తనుజ మాటలకి ఇంకా కంగు తింటూ షాక్ అయిపోయడం జరిగింది. ఈసారి నేను నా గేమ్ నేను ఆడతాను, నేనేంటో చూపిస్తాను, ఈసారి బాండ్స్ లేదు ఏమీ లేదు అంటూ ఈసారి రచ్చ అయితే మామూలుగా లేదు. నామినేషన్ ప్రక్రియలో తనుజ ఓ రేంజ్లో అయితే ఇచ్చుకుంది భరణి గారిని నామినేషన్ ప్రక్రియలో. ఇంక ఈసారి అయితే ఇంక ఈ దెబ్బతో అయితే తనుజ అయితే విన్నర్ అయ్యే ఛాన్సెస్ అయితే పక్కా అని చెప్పవచ్చు. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఈ వారం అయితే మీరు ఎవరు ఎలిమినేషన్ అవుతారో బిగ్ బాస్ హౌస్లో మీరు అనుకుంటున్న మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అక్కడ షేర్ చేసుకోండి.